షాయి తీసుకురమ్మా అని చెప్పేసి ఏ కాలమాయి పిల్లకి చెప్పు. ఏం చేస్తుందో ఏం సంగతో. ప్రియా, ఓ ప్రియా, షాయమైంది బిడ్డ? ఓ బిడ్డ, ఏమైంది చాయ్?
అమ్మా అయ్యో చాయ్ చాలాసేపు అయి స్టవ్ మీద పెట్టి ఉన్నదో పోయిందో.
షాయ్ ఏమైంది బిడ్డ?
తెస్తున్నామ్మా,
తెస్తావా లేదా ఇంతకు?
తెస్తున్నా.
ఇంతసేపా ఏం చేస్తున్నావు లోపల?
గుడికి వెళ్ళనీకి రెడీ అవుతున్నా.
అద్దం ముందు కూర్చొని గంటలు గంటలు సోకుల పడ నీకు వస్తుంది, పని మీద సోకు లేదు నీకు. రేపు పెళ్ళైతే తెలుస్తుంది బిడ్డ నీకు. జరా తువ్వెంబడి సకావో, అందరూ తీట పోరాలు ఉంటున్నాడా, సకావోయ్ సకారా.
ఇంత టైం అయింది, నా డార్లింగ్ ఇంకా వత్తలేదేంది? పోయిన వారం ఈ టైం కల్లా వచ్చింది. ఆ పెంట వత్తలేదా ఏంది? వస్తుంది వస్తుంది. అబ్బా వత్తనే ఉంది నా జాన్ జగర్, నా తెలికే దడకం. దీని టైం అంటే టైమే, దీన్ని ఇట్లకేళ్ళు కాదు అట్లకేళ్ళు వచ్చి డాష్ ఇస్తా.
ఏ కనిపిస్తలేదా? సిగ్గులేదా?
ఏది కనబడతలేదు, ఏది కనబడతలేదు.
30 శక్తులు నీ ఆట, నీ ముందట పోతా రాజాట. రావే రావే ఎల్లమ్మ, నిన్ను రాజులు పిలిసిరే మాయమ్మ.
ఎల్లమ్మ నిన్ను రాజులు పిలిసిరే మాయమ్మ. ఓ రావే రావే ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ.
ఈ ఎత్పన్నుడు నా ఏం వస్తుండేంది, ఇంకేం రోగం ముట్టింది? ఏయ్ ఇది పట్టుకో, ఏయ్ ఇది పట్టుకో, ఏయ్ హట్! కొబ్బరికాయ పట్టుకోమన్నాను, నన్ను పట్టుకుంటావేంది? పిచ్చి మొక్క కూడా పట్టు కొబ్బరికాయ. ఇటు ఇవ్వు. నేను పట్టుకోమనేది కొబ్బరికాయని, నువ్వు కావాల్సుకుని నన్ను పట్టుకున్నావు. మా అమ్మకి చెప్పి నీ చింతపండు చేపిస్తా.
చింతపండు పిసుకో, పిసికి సారే పెట్టుకో పా. కోరుకున్న చందమామ వచ్చి ఒళ్ళె పడితే ఆ కిక్కే వేరబ్బా. అమ్మో, ఈ పిచ్చిది పోయి వాళ్ళ అవ్వకి చెప్పినా చెప్తుంది. ఆ లవ్వ ముందే పెంటవా, ఊరంతా పెంట పెంట చెప్తుంది.
ఏమైంది దీనికి అంత కోపంగా వచ్చింది? పోయేటప్పుడు మంచిగా పోయింది కదా, ఇంత కోపమైందబ్బా. ఏమైంది దీనికి? ఇట్లా చేసుకుంటూ పోయింది. ఏమైంది?
ఆ నడ్డి ముక్కు పోషకాడు నేనా? అది చేయబట్టి గుంజిండు.
ఎవడాడు నీ చేపట్టు గుంజినోడు? నా మగడు నన్ను ముట్టుకోవాలంటేనే ఎన్నో వద్దులు ఆలోచన చేసిండు. నీ చేయి పట్టుకొని గుంజినాడు ఎవడో నా సూయి దుబాయ్. ఎవడాడు?
అరే పోషిగా, అరే పోషిగా, రారా బయటకి, రారా బయటకి, ఆడదానిలెక్క
ఎవ్వదివే పెంటి, ఎవ్వదివే పెంటి, ఏమే బొడ్డుకొచ్చి పేరు పెట్టినట్టు నా పేరు పెట్టి పిలుస్తున్నావేందే?
ఏమ్రా పోషిగా, నా బిడ్డ చేపట్టు గుంజినావంట, ఏం సంగతి నీ సంగతి?
అమ్మా, ఈయన కాదు, ఈయన కొడుకు.
ఈడు కాదా ఈయన కొడుక? ఏడ్రా పోషిగా నీ కొడుకు? ఆ ఎత్తు బల్ల పాడుకావని ఇటు విలు.
నా కొడుకు ఎందుకు పిలువమంటున్నావే? నా కొడుకుతో నీకేం పనే?
ఏమ్రా పోషిగా, నా బిడ్డ గుడి పోయేస్తుంటే తొవ్వలా నీ కొడుకు చేపట్టుకొని గుంజిండట. ఇట్లనే నేర్పినారా నీ కొడుకు రీతి పోషిగా?
ఏందే పెంటి, మొగో నన్ను చూడకుండా పొడిచి మాట్లాడుతున్నావు? ఆడదాని వాని ఊకుంటున్నా, లేకపోతే ఇంకో తిరుగుండు.
అరే వారు పోషిగా, ఆ ఎత్తు బల్ల పాడకాకు నా బిడ్డనే దొరికిన ఆరా, ఊర్లో ఎవరు దొరకలే.
ఏ పెంటి, సక్క మాట్లాడు, బాడుకావు గిడ్కాడని సక్క మాట్లాడు. నేను నోరు ఇప్పినంటే నీ చెవులు మూసుకొని ఇంచెలు వెళ్ళిపోవాలి, ఇంచెలు వెళ్ళిపోవాలి. గిట్లాంటి చినిపోయిన బట్టలు వేసుకొని ఊరి మీద పడి తిరిగితే ఏ మొగోడైనా చేపెట్టి గుంజడే. బట్టలు మంచిగా వేసుకోవాలని నేర్పియాలనే.
ఏమ్రా నీ కొడుకు తప్పు పెట్టుకుని ఆడదాని లెక్క గాయ చేసి మాట్లాడుతున్నావేంద్రా?
ఈంచల్లి నడిచి మాట్లాడే పెంటి, నీ బిడ్డ నువ్వు చక్క పెట్టుకో.
మంచిగా యాదే పెట్టుకో. ఈ కాల నుంచి నీ కొడుకు నా బిడ్డ దగ్గరకు వస్తే నిన్ను నీ కొడుకుని పండబెట్టి తొక్కుతా.
ఏ పెంటి, నన్నే అరే తురే అంటావే?
అవురా బాడుకావు, నిన్ను అంటారా బాగా
ఏ చూసుకుందామా?
చూసుకుందాం రా, ఏ చూసుకుందాం.
చూసుకుందామా? చూసుకుందాం, చూసుకుందామా? ఏ
అరే ఓ లండి బుక్ పోసిగా ఏమనుకుంటున్నావురా? రేయ్, నీ పెంట మతాడ పట్టుకుంటావా నువ్వు? అరే నా బిడ్డ చేపట్టుకుంటావా నీ కొడుకు?
ఏంటి నన్ను అరే అంటావే? ఏ పెంటి, ఏ రాయ, నువ్వే తెలుసుకున్నావు, రాయ్ రాయ్, ఏ రాయ చూసుకున్నావు.
మా అయ్య అయితే కోపంగా లేడు కదా, ఇంట్లో అయితే లేడు. జంపు.
ఈ గాడిద కొడుకు అయితే రాని ఇయ్యాల, వాని పని చెప్తా. అడ్డమైన వాళ్ళతో అడ్డమైన తిట్లు తినిపిస్తుండు. వాడు రాని వాని సంగతి చెప్తా ఇయ్యాల. వాడు ఊళ్ళే.
నాయనా ఏమైంది?
ఏడిపోయినావురా?
నేనేడు పోయినే, చిన్న పని ఉంటే బయటికి పోయినా. ఇప్పటిదాకా అన్నం తినలేదా ఆయన ఇంకా?
ఇప్పటిదాకా మంది పెట్టిపోయిర్రా, బిర్రగా తిని అరుగుతలేదు నాకు.
ఎందుకే ఇంట్లో ఉండలేదా? మంది ఇంట్లో పంట ఎందుకు తినవే? అయితే అయితే కానీ అరుగుతలేదు అన్నావు కదా, సోడా గిట్లేమైనా పట్టుకురావన్నా?
సోడా తెస్తావు, సోడా గీడ ఏమొద్దు కానీ.
నాయన మనకు తిండి బాగా తిప్పలవుతుంది కానీ నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోరాదే.
నీ కొడుక నేను పెళ్లి చేసుకున్నాడు కాదురా, నీకు పెళ్లి చేస్తావు జరావు. కూర్చోరా, అడ కూర్చో, అడ కూర్చో, అడ కూర్చో, కూర్చోరా. తిని సప్లేక ఉండరా అంటే తిరుగు అటు ఇటు తిరుక్కుంటా. అరే ఆ పెంటమ్మ బిడ్డను ఏమన్నావురా?
నేనేమన్నా? నేనేమనలే.
ఏమయ్యా ఏమయ్యా? నీకు తిండి లేదు గిండి లేదు బిడ్డ, పండు అడ వండరా. తిండి నిమ్మలంకుంటరా అంటే పండు అనే వండు. పోరానికి వరస్తే.